వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండు సంవత్సరాల మూడు నెలల్లోనే లక్షా ఇరవై ఎనిమిది వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో రానున్న రోజుల్లో రెండు తీవ్రమైన అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనంతో కలిపి మొత్తం మూడు అల్పపీడనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన వర్షాలు రానున్న రోజుల్లో మనం చూడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. రాయలసీమలో కూడా వర్షాల తీవ్రత అయితే పెరగబోతుంది. అలాగే ఇటు మనం చూసుకుంటే దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర జిల్లాలు, తెలంగాణ వ్యాప్తంగా అతి భారీ వర్షాలు పలు చోట్ల ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లాతో పాటుగా మనకి రాయలసీమలోని ఉమ్మడి కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలోని పలు భాగాల్లో వర్షాలు మొదలయ్యాయి. ఈరోజు రాత్రికి కూడా పలు ప్రాంతాల్లో ఏపీ, తెలంగాణలో విస్తారంగా వర్షాలు ఉంటాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ప్రాంతంలో పలు చోట్ల సాయంత్రం నుంచి తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. రాత్రికి పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు హైదరాబాద్ కానీ మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లోతో పాటుగా ఇంకా మిగిలిన జిల్లాల్లో కూడా అక్కడక్కడ విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న రోజుల్లో మూడు అల్పపీడనాల ప్రభావం. ప్రస్తుతం ఒక అల్పపీడనం అయితే మనకి తెలంగాణ రాష్ట్రం, అలాగే ముఖ్యంగా మధ్యప్రదేశ్ మీదుగా ఒక అల్పపీడనం అయితే కొనసాగుతుంది. ఇక రెండో అల్పపీడనం వచ్చేసరికి మనకి ఏపీ తీరానికి దగ్గరలో ముఖ్యంగా ఇరవై ఒకటో తారీఖు ఏర్పడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక ఇరవై ఆరో తారీఖున మనకి మయన్మార్, ముఖ్యంగా బర్మా ప్రాంతం నుంచి ఒక తీవ్రమైన తుఫాన్ అయితే బంగాళాఖాతంలోకి వచ్చే అవకాశం అయితే ఉంది. అది బలపడి ఎటువైపుగా కదులుతుంది, అది ముఖ్యంగా ఒడిస్సా వైపుగా వెళ్ళొచ్చు, వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళొచ్చు, బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళొచ్చు, ఏపీ వైపుగా, అంటే నాలుగు ఆప్షన్స్ అయితే దానికి ఉన్నాయి. కాబట్టి అది ఎటువైపుగా వెళ్తే అక్కడ విధ్వంసం అనేది ఇరవై ఏడో తారీఖు నుంచి ముఖ్యంగా ఈ నెల చివరి వరకు కూడా మనకి కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి అది ఎటువైపుగా వెళ్తుంది, వెళ్తే ఎటువైపు వెళ్తే మనకి వర్షాలు ఉండబోతున్నాయి ఎక్కువగా అనే దాని గురించి ఆ ప్రిడిక్షన్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం మనకి ఇరవై ఏడో తారీఖున మరొక తీవ్రమైన అల్పపీడనం అయితే ఏర్పడటానికి అవకాశాలు సూచనలు అధికంగా ఇరవై ఆరో తారీఖు లేదా ఏడో తారీఖు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఈ ఇరవై ఆరు లేదా ఇరవై ఏడో తారీఖు ఏర్పడే అల్పపీడనం అయితే సాదా సీదాగా ఉండదు. ఇది వాయుగుండం లేదా తుఫానుగా కూడా మారే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా వాయు వాయుగుండంగా మారే అవకాశాలు దాదాపు సెవెంటీ టు నైంటీ పర్సెంట్ ఉంటే తుఫానుగా మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఇది తుఫానుగా మారితే దీనికి శక్తి తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది తుఫానుగా మారుతుందా లేదా వాయుగుండంగా కొనసాగుతుందా లేదంటే అల్పపీడనంగానే తీరాన్ని తాగుతుందా, ఏ రాష్ట్రం వైపుగా ఉంటుంది, బంగ్లాదేశ్ దేశమా, ఏ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇండియా రా దేశం వైపుగానా, ఎటువైపుగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగానా, ఎటువైపుగా ఉంటుంది అనేది రానున్న రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఇది ఓవరాల్గా మనకి రానున్న రోజుల్లో ఒక అల్పపీడనం ప్రస్తుతం కొనసాగుతుంది, మరొక అల్పపీడనం ఇరవై ఒకటో తారీఖున, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై ఆరో తారీఖున మరొక తీవ్రమైన వాయుగుండం లేదా తుఫాను ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన వర్షాలు కొనసాగబోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తీవ్రమైన వరదలు చూడబోతున్నాం. అలాగే ఇటు దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతం, మధ్య ఆంధ్ర, గోదావరి జిల్లాల వరకు కూడా పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. ఇప్పటికే మనము గత ఆగస్టు చివరి వారం నుంచి కూడా చెప్తున్నాం, తొమ్మిదో తారీఖు అల్పపీడనం వల్ల ఒక వారం రోజులు వర్షాలు ఉంటాయని. ఆ వర్షాలు ఆల్రెడీ అయిపోయాయి. మళ్ళీ ఒక ఆవర్తనం ప్రభావంతో కొనసాగుతున్నాయి. మళ్ళీ ఇరవై ఒకటిన అల్పపీడనం, ఇరవై ఆరున అల్పపీడనం. కాబట్టి వరుస పెట్టి అల్పపీడనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మనము జిల్లాల వారీగా రాయలసీమ గురించి కానీ ఏపీ తెలంగాణ గురించి కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తున్నాం. మరొకసారి మీకు రానున్న పది రోజుల పాటు మనకి ఎంత మేర తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయనేది మరొకసారి మీకు క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. రాయలసీమలో మనం చూసుకుంటే నిన్న తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో తీవ్రమైన వర్షాలు మనం చెప్పిన విధంగానే నమోదయ్యాయి. ప్రస్తుతం కర్నూలు, అనంతపురం బార్డర్ ప్రాంతాల్లో భారీ వర్షాలు మొదలయ్యాయి. రాత్రికి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో దంచుకొట్టే అవకాశం అయితే ఉంది. మహబూబ్ నగర్, హైదరాబాద్, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా రాత్రికి పలు చోట్ల వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ గుంటూరు వైపుగా తీవ్రమైన వర్షం స్టార్ట్ అయింది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఓవరాల్గా వచ్చే పది రోజుల్లో మనం చూసుకుంటే తీవ్రమైన వర్షాలు ఖచ్చితంగా కొనసాగబోతున్నాయి. కర్నూలు జిల్లా, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి జిల్లాతో పాటుగా కడప జిల్లా కానీ ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి తీవ్రమైన వర్షాలు కూడా మనకి నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మధ్య కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా కానీ, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షాల వల్ల వరదలు కూడా చూడటానికి అవకాశాలు రాయలసీమ, మధ్య ఆంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాల్లో ఉంది. అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చెదురుమదురుగా వర్షాలు రానున్న పది రోజుల్లో చూడబోతున్నాం. ఖచ్చితంగా మనం చూసుకుంటే నాలుగు రోజుల నుంచి ఏడు లేదా ఎనిమిది వరకు, ముఖ్యంగా మనం చూసుకుంటే తక్కువలో తక్కువగా నాలుగు రోజులు, ఎక్కువలో ఎక్కువగా ఏడు లేదా ఎనిమిది రోజులు దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర, రాయలసీమలో తీవ్రమైన వర్షాలని వచ్చే పది రోజుల్లో చూడబోతున్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డిలో అతి తీవ్రమైన వర్షాలు మనము రానున్న పది రోజుల్లో కనీసం ఐదు రోజుల నుంచి ఎనిమిది రోజుల వరకు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, హన్మకొండ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో ప్రస్తుతం కొనసాగుతున్న ఒక అల్పపీడనం, ఇరవై ఒకటిన మరొక అల్పపీడనం, ఇరవై ఆరో తారీఖున తీవ్రమైన వాయుగుండం లేదా తుఫాను అది ఏపీకి వస్తుందని నేనైతే క్లియర్గా మీకైతే చెప్పట్లేదు. కాబట్టి ఏపీకి వచ్చే అవకాశాలు ప్రస్తుతానికైతే కొంతమేరే ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా మనకి ఒడిస్సా లేదా ఇది వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళడానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీకి వస్తే మాత్రమే మనకి వర్షాలు ఉంటాయి. ఏపీకి రాకపోతే అది తీవ్రమైన వర్షాలు ఒడిస్సా లేదా వెస్ట్ బెంగాల్ వైపుగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఎటువైపుగా ఉంటుంది, ఒకవేళ ఏపీకి వస్తే ఎక్కడ తీరాన్ని తాకితే ఏ ఏ జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఎంత మేర అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు ప్రెడిక్షన్ మాత్రమే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది కంప్లీట్గా ఒకవేళ తుఫానుగా కూడా మారే ఛాన్స్ ఉన్నాయి. ఎక్కువగా వాయుగుండం వరకు వెళ్తుంది. ఒకవేళ తుఫానుగా ఒకవేళ మారితే మాత్రం దానికి శక్తి తుఫాన్ అని పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇది తుఫానుగా మారకపోయినా కానీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో తెలుగు రాష్ట్రాలపైన కానీ, అలాగే కోస్తా తీరంలోని తమిళనాడు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఒడిస్సా కానీ, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్, శ్రీలంక ఈ ప్రాంతాల వైపుగా తీవ్రమైన తుఫాన్లు రానున్న రోజుల్లో బీభత్సం సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.